కాబట్టి మన World teacher news వీడియోలని ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ, లేకపోతే మీరు నిద్రించేటువంటప్పుడు సాయంత్రం పూట కానీ మీ టీవీలకి ఈ World teacher news అని యాడ్ చేసుకొని చూడండి. మానసిక ప్రశాంతత అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. దేశ విదేశాలలో ఉన్నటువంటి మన వాళ్ళు ఎంతోమంది కూడా నాకు ఫోన్ చేసి, సార్ మీ వీడియోలను చూసినందువల్ల మాకు ప్రశాంతంగా ఉంది అని చెప్తున్నారు. అది చాలు నాకు. మా వాళ్ళు చాలామంది అడుగుతారు, ఏదో ఆ కాలేజీ వాళ్ళు ఇచ్చేటువంటి జీతం తీసుకో ప్రశాంతంగా ఉండక ఎందుకు ఈ శ్రమ అంటాడు. కానీ అన్ని వేల మందికి మనకు మనశ్శాంతి కలిగిస్తున్నాము అంటే అది ఒక రకంగా చెప్పాలంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారు అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ ఇచ్చినటువంటి వరం అని చెప్పుకోవాలి. మన వీడియోల వల్ల ఎంతమందో కూడా మనశ్శాంతిని పొందుతున్నారు, అది చాలు నాకు. ఇప్పుడు మనం అవతారం దాల్చాడు, అవతారం చాలించాడు అంటాం కదా, సాక్షాత్కరించాడు అని. అసలు అవతారం అంటే ఏంటి, సాక్షాత్కరించటం అంటే ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాం. లోపలి నుండి వెలుపలకు వస్తే అది అవతారం అనేటువంటిది అవుతుంది. జాగ్రత్తగా వినండి. లోపల నుండి అంటే మన లోపల నుండి వెలుపలకు రావటం అది అవతారం. ఇంకా సాక్షాత్కారం అంటే ఏంటి, దానికి వ్యతిరేకంగా ఉంటుంది. వెలుపల నుండి లోపలికి పోయినట్లయితే దాన్ని సాక్షాత్కారం అని అంటామన్నమాట. అసలు రెండిటికి కూడా బంధంగా ఉండేది ద్వారబంధనం అంటే మన దేహమే. సాక్షాత్కారానికి కానీ అవతారానికి కానీ మధ్యలో బంధనంగా ఉన్నటువంటిది ఏది అంటే ద్వారబంధనం, మన యొక్క దేహమే అనటంలో సందేహమే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నీవు నీ లోపలే ఉండడం ఎంత నిజమో అందరిలో నీవు ఉండడం కూడా అంతే నిజం. సూర్యోదయమైతే ఏమవుతుంది? చీకటి మాయమవుతుంది. దైవ దర్శనం అనేటువంటి జరిగినట్లయితే జీవుడు అనేటువంటి వాడే మాయమైపోతాడు. పంది మాంసాన్ని పెట్టాడు ఒకానొకప్పుడు ఎవరు? భక్త కన్నప్ప మహాశివుడికి. చివరికి ఏమయ్యాడు? ఆయన ప్రత్యక్షమయ్యాడు, ఈయన మాయమైపోయాడు. అలాగే రామదాసుకి శ్రీరాముడు ప్రత్యక్షమయ్యాడు, ఈయన మాయమైపోయాడు. ఈ రకంగా కోకొల్లలు ఉన్నాయి మన హిందూ దేశంలో జరిగాయన్నమాట ఇవన్నీ కూడా. కాబట్టి అందుకే గురువుగారు చెప్తారు, You are go to Kashi or Tirupati to see that place, not Visweswara Venkateswara అంటాడనమాట ఆయన. నువ్వు కాశీ కానీ తిరుపతి కానీ రామేశ్వరం కానీ పోయినట్లయితే దేనికి పోతావు? అక్కడ ఉండే జనాన్ని చూడటానికి, శిల్ప సౌందర్యాన్ని చూడటానికి పో, అంతేగాని భగవంతుడి కోసం దర్శనం కోసం పోవద్దు అంటున్నాడు అనమాట. నీ అదృష్టం కొంది ఆయన ప్రత్యక్షమయ్యాడనుకో, ఇంకంతే, నీ ఉండవు, పాముకి కప్ప ఎదురైనట్లే అవుతుంది. నేను అహం అనేటువంటిదే నిజమైనటువంటి జపం. చూడండి, ఇక్కడ జపాలు చేస్తున్నారు జపాలు చేస్తున్నారు అని అంటాం. అసలు జపం అంటే ఏదో చెప్తున్నాడు అనమాట. అహం, నేను, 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 నేను అని జపిస్తూ ఉండు చాలు, కొంతకాలానికి నీవే తెలుసుకుంటావు అసలు నీవెవరు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అప్పుడు నీవు భవబంధనం నుండి విముక్తి చెంది తరిస్తావు. జీవుడిగా ఉంటే ఎలా ఉంటానో అని అనుకున్నాడు ఆయన దేవుడు. అందుకే నెక్స్ట్ వెంటనే ఆయన జీవావతారాన్ని ధరించాడు. దేవుడిగా ఉంటే ఎలా ఉంటానో అనుకున్నాడు జీవుడు. వీడు దేవావతారాన్ని ధరించలేకపోయాడనమాట. అది జీవుడికి దేవుడికి ఉన్నటువంటి తేడా. సంసారం అనేటువంటి ఆటని నీ అంతట నువ్వే కల్పించుకున్నావు. మరి సంసార బంధనంలో చిక్కుకున్నాను, నా కష్టాలు ఎదురవుతున్నాయి అంటే నీవే కదా కావాలని నీవే పెళ్లి చేసుకున్నావు, నీ అంతటా నీవే పిల్లల్ని కన్నావు, నీవే కష్టపడి డబ్బులు సంపాదించుకుంటున్నావు, కష్టాలు సుఖాలు అన్నీ కూడా నీ అంతటా నీవే కొని తెచ్చుకుంటున్నావు, అన్నీ నీవే, నీ అంతటా కావాలి నువ్వు చేసుకొని చివరికి ఆయన్ని తిడితే ఎలాగా అంటాడు అన్నమాట గురువు గారు. కాబట్టి ఈ ఆట సంసారం అనేటువంటి ఒక పెద్ద ఆట, ఈ ఆటని నీకు నువ్వే కల్పించుకున్నావు, అందులో మైమరచి నిద్రిస్తున్నావు. ఇది నా భార్య అందగత్తె, నా కొడుకులు తెలివిగలవాళ్ళు, నా బిడ్డలు మంచి బాగా డబ్బున్నటువంటి వాళ్ళు, నా అల్లుళ్ళు చాలా గొప్పవాళ్ళు అని నీ అంతటా నీవే ఏం చేసావు, ఆ ఆటలో పడి విర్రవీగుతూ ఉన్నావు. అందుకే స్వామి వివేకానంద చికాగో సమావేశాలలో చెప్పాడు, మేలుకో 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 అన్నాడు. అంటే మేలుకో మేలు నిద్ర నుంచి మేలుకోమనా? అది కాదు. సంసార బంధనంలో చిక్కుకొని పోయావు, ఇంకా అదే శాశ్వతమని అనుకుంటూ ఉన్నావు, దాని నుండి మేలుకో అని స్వాముల వారి యొక్క ఉద్దేశం. మామూలుగా అయితే మనం బస్సులో ప్రయాణం చేస్తాం, బస్సులోనో రైల్లోనో విమానంలోనో, దేనికి? గమ్యానికి చేరడానికి. అదే ఆధ్యాత్మికంగానైనట్లయితే ప్రయాణం ఆపితేనే గమ్యం. చూడండి, ప్రయాణాన్ని ఆపితేనే గమ్యానికి చేరతాం. ఎక్కడ? ఆధ్యాత్మికంగా. భౌతికంగానైతే ప్రయాణం చేస్తే గమ్యానికి చేరతాం. వ్యక్తి దూరంగా ఉంటేనే మనం గట్టిగా కేకేసి పిలుస్తాం. చూడండి, దూరంగా ఉన్నాడు అనుకోండి మనిషి, ఓ సుబ్బయ్యో అంటాం అన్నమాట, అంతేగా. అదే మనిషిని ఎదురుగ్గా ఉంటే అంత గట్టి కేకేస్తావా? కేక వెయ్యవు. అందుకే దేవుడు నీకు దూరంగా ఉన్నాడు కాబట్టే నీవేం చేస్తున్నావు? హరే రామ ఒరే రామ ఒరే కృష్ణ అని జపం కేకలేస్తూ ఉన్నావు, గట్టిగా భజన చేస్తూ ఉన్నావు అన్నమాట. ఎందుకని? నీకు ఆయన దూరంగా ఉన్నాడు కాబట్టి. శ్వాస పీల్చి వదులుతున్నావంటే అది కేవలం ఆయన అనుగ్రహమే. ఇది ఉచ్ఛ్వాస నిశ్వాసలు. శ్వాస ఆగిపోయిందంటే ఇంక పోయినట్లే అనమాట ప్రాణం. కాబట్టి శ్వాసలు పీలుస్తూ వదులుతూ ఉన్నావంటే అది ఆయన యొక్క అనుగ్రహం. అటు ఎప్పుడు ఆపేస్తాడో తెలియదు అనమాట. ఆయన ఇష్టం. ఒక్కోటి ఒక్కో రూపాన్ని, కొంత తెలివితేటలు ఇచ్చాడు. కాబట్టి నీవు అక్కడ ఆయన చెప్పినట్లుగా నటించటమే. ఆయన అసలు జగన్నాటక సూత్రధారి, డైరెక్టర్ అన్నమాట. సినిమాల్లో చేరిన తర్వాత హీరోయిన్ నాకు ఇది ఇష్టం లేదు, నేను చెయ్యను అంటే ఆయన ఊరుకుంటాడా? ప్రొడ్యూసర్ డైరెక్టర్లు ఊరుకుంటారా? ఊరుకోరన్నమాట. ముందు ఎందుకు మాట్లాడుకున్నావు అని అంటారనమాట. అలాగే ఇది కూడా అనమాట. నేను యాక్షన్ చేయలేను అంటే ఎట్లా సరిపోతుంది? ఈ జగన్నాటకంలో జగన్నాటక సూత్ర డైరెక్టర్ ఇచ్చాడనమాట. ఆయన నీకు ఆ పాత్ర ఇచ్చాడు, కుంటి పాత్ర, గుడ్డి పాత్ర, మూగి పాత్ర ఇచ్చాడనమాట. నువ్వు ఈ విధంగా మంచి మంచి బట్టలు, చిన్న చిన్న బట్టలు, బట్టల పొదుపు అంటాం, అవి వేసుకొని తిరుగుతుంటే ఆయన పాపం ఆనందిస్తూ ఉన్నాడనమాట. ఆయనకి ఇసుగు పుట్టిందనుకో మొత్తం చించేస్తాడు. ఎందుకు అంటే అడగటానికి లేదు, అది నా ఇష్టం అంటాడు ఆయన. కాబట్టి ఆగ్రహిస్తే శ్వాస ఆగిపోతుంది. చూడండి, సద్గురువు ఏమంటున్నాడు ఇక్కడ, భగవంతుడు అనేటువంటి వాడు నెమ్మదిగా ఉన్నంత వరకే మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. మన శరీరంలో ఉండేటువంటి అవయవాలు ఉన్నాయి కదా, కన్ను, ముక్కు, చెవి, ఇంద్రియాలు, వాటిల్లో ఏ ఒక్క అవయవమైనా కానీ పనిచేయటం మానుకుందనుకోండి, ఇంకా మనం దేవుడికి దగ్గరవుతున్నట్లే లెక్క అంటున్నాడు గురువుగారు. ఇంకా అదే సూచన, నీ శరీరంలో ఉండేటువంటి అవయవాలన్నీ కూడా పనిచేస్తుంటే పర్వాలే, వాటిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆగిపోతూ ఉందనుకో, చెవులు వినపడవు, ముక్కు వాసన చూడలేదు, కళ్ళు